హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియోలో చిన్న ఉసిరికాయలండి. ఈ ఉసిరికాయలతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఈ ఉసిరికాయలను శుభ్రంగా కడుక్కొని వాటర్ లేకుండా ఒక క్లాత్తో తుడుచుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ పై బాందీ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ని పోసుకొని ఈ ఉసిరికాయలన్నిటినీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయ పచ్చడి ఒక నెల పాటు నిల్వ ఉంటుందండి. ఇందులో సి విటమిన్ కూడా పుష్కలంగా లభిస్తుందండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు స్పూన్ల వరకు ఆవాలను వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత మరొక బౌల్ తీసుకొని ఒక కప్పు నేను రెడ్ చిల్లీ పౌడర్ని, అలాగే ఒక హాఫ్ కప్పు సాల్ట్ని, అలాగే ఒక హాఫ్ కప్పు ఆవాల పొడిని, కొద్దిగా రెండు స్పూన్ల వరకు జీలకర్ర పొడిని వేసుకున్నానండి. వాటిని మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత బాందిని పెట్టి స్టవ్ పై పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర మరియు పోపు దినుసుల్ని వేసి దానిలోనే కరివేపాకు, ఒక స్పూన్ వరకు పసుపును యాడ్ చేసి పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ రెడ్ చిల్లీ పౌడర్ మిశ్రమం మొత్తాన్ని ఈ ఉసిరికాయలకి పట్టించి ఆ తర్వాత పోపును కూడా మనం ఇంతకుముందు వేసుకున్న పోపును కూడా కంప్లీట్గా దీనికి యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. చివరగా ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నేను నిమ్మరసాన్ని కూడా యాడ్ చేశానండి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఆ పులుపు అనేది కంప్లీట్గా వీటికి పట్టుకొని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అంతే, ఎంతో టేస్టీగా ఒక వన్ టు టూ మంత్స్ వరకు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలంటే please like, share and subscribe my channel. Thank you for watching.